అప్పుడు హరికృష్ణ గారు అబ్బాయి ఉన్నాడు కదండి జూనియర్ ఎన్టీఆర్ ఎలా ఉండడు అంటే ఎన్టీ రామారావు గారితో ఆయన అప్పుడు చిన్న పిల్లగాడు సార్ చిన్న పిల్లగాడు అమ్మ వంటలు వండి పంపిస్తుండే ఆ వంటలు తీసుకొని వస్తుండే అప్పుడు ఆయన ఆటో ఆటోలోనే స్కూల్ పోతుండే ఆటోలోనే వస్తుండే ఇక్కడ ఎక్కడ పోవాలన్నా ఆటోలనే ఆటోలో వస్తుండే సార్కు కనిపించేవారు సార్కు కనిపిస్తుంటే సారు తిన్న తర్వాత మళ్ళా రిటర్న్ సార్ కార్లనే వస్తుండే అప్పుడు మేము మళ్ళీ ఆయన కూర్చోబెట్టుకొని అక్కడ వదులుతుండే శంకర్ మఠ్ ఆడ ఆడ ఇంటికాడ ఆపాలి ఆపితే దిగుతుండే లచ్చన్న పోయిందా ఇల్లు టర్న్ అయిందా ఆ టర్న్ అయింది సార్ ఆపద అట్లా రోజు వారంలో రెండు మూడు సార్లు వస్తుండే ట్రిపుల్ ఆయన భోజనం తీసుకొని వస్తుండే చికెన్ మటన్ ఈష్టమున్న తీసుకొని వస్తుండే అంటే హరికృష్ణ గారి భార్య ఆవిడ అది అమ్మగారు ప్రత్యేకంగా తయారు ఇష్టంతో తింటుండే ఒకసారి సార్ కూడా తీసుకొచ్చిండు వచ్చిండు కల్పించిండు ఏడిచింది ఓకే అమ్మా ఓకే అని అన్నాడు మేము కూడా వాళ్ళ ఇంటికి పోయినాం నేను కృష్ణారావు అని ఇంకొక ఆయన ఉన్నాడు హరిబాబు తీసుకుపోయిండు కూర్చోబెట్టిండు మాకు చాయ్ తప్పించి చాయ్ పెట్టించి చాయ్ తాగినాం చాలా మంచి అమ్మాయి అమ్మాయి కాళ్ళ దండం పెట్టడం అట్లా ఎక్కువ క్లోజ్ అయిపోయాడు లాస్ట్ కు రవీంద్ర భారతిలో పోగ్రామ్ ఉన్నది ఈయన భరతనాట్యం పోగ్రామ్ జూనియర్ ఎన్టీఆర్ది ఓకే సార్ కు మేకప్ వేస్ట్ అయిన ముత్తు ముత్తు ఇంకా తమిళ్నే మాట్లాడతాడు వాళ్ళతో మొత్తం మేకప్ వేసుకొని తీసుకొచ్చిండు తీసుకొస్తే చూపెట్టిండు చూపిస్తే చూస్తే బ్రష్ తీసుకో బ్రష్ చేసిండు ఓకే ఫైనల్ జూనియర్ ఎంటర్ టచ్ చేసి పోరా మల్మరా కప్పు ఓకే అండ్ నిజంగానే కప్పు సార్ అది అక్కడ ఆశీర్వించి ఎవరంటున్నారు మరి ఎన్టీఆర్ తాతగారు ప్లస్ ఆయన ఒక దైవ శక్తి ఉంది ఆయన దగ్గర చెప్తున్నా కొట్టుకు వస్తాడు కొట్టుకుంటా ఆ జూనియర్ ఎది చల్లగా బతుకురా అయితే అప్పుడే రెండు మూడు సార్లు నేను పట్టుకున్నా డైలాగ్ చెప్పు చెప్పాలనా తాతగా చెప్పాలనా సార్ డైలాగ్ సరే మొత్తం చెప్పేస్తుండే నాకు యాది లేదు మొత్తం చెప్తుండే ఓకే అంటే జ్ఞాపక శక్తి ఉన్నది పైకి వస్తాడు అనుకున్నా అది శక్తి ఉన్నది సేమ్ అంటే జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ ఎలా ఉంటారు అంటే ఎన్టీ రామారావు సేమ్ సేమ్ ఎన్టీ రామారావు ముఖమే సార్ అది హైట్ తగ్గుంది అంతే హైట్ తగ్గునే అంతే అంతే కొద్ది హైట్ పెంచుతుంటుంటే జూనియర్ ఎన్టీఆర్ కాదు ఎన్టీ రామారావు అవుతుండే అవును అయితే ఎన్టీ రామారావు జూనియర్ ఎన్టీఆర్ చూసి ఆయన లైక్ చేస్తుండే చాలా చాలా ఇష్టపడుతుండ పేరు లిప్తం రా పోరా అంటుండే ఇక బాలకృష్ణ తో ఎలా ఉండేవారు అండి బాలకృష్ణ తోనే అంత మంచిగా ఉంటుండే కానీ కొద్దిగా బ్యాడ్ వచ్చిన వాళ్ళతో కలవడు బాలకృష్ణ గారు ఒకసారి ఒక రెండు లారీల మంది వచ్చారు సార్ పండుకునే టైం అప్పుడు మధ్యాహ్నం పూట ఒక గంట గంట నర ఇక ఈ జనం మూత గోల చేస్తున్నారు గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుంది సార్ అంటే బాలే ఆ ఏం బ్రదర్ ఎక్కడికెళ్ళొచ్చి రో అది ఇది ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన అభిమానులతోనే మన లైఫ్ రా సరే నేను పిలుస్తా ఉండు అని ఫోన్ చేసివాడు తిట్టి మొదలు ఇంటికి రా అన్నాడు ఇంటికి కొడుకు అది మేకప్ లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని వాళ్ళు సంతోషపడ్డారు వెళ్ళిపోయారు తిట్టిండు వాళ్ళతోనే లైఫ్ ఉందిరా వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్ నువ్వు వాళ్ళకి తాగిపోతు తాగిపోత పండుకున్నావు నాకు చెప్తున్నావా నువ్వు జాగ్రత్త ఇప్పటి సంది అట్లా చేయదు అంటే అజిమల్తో కలవాలి వచ్చిన వాళ్ళతో నువ్వు అందరితో కలవు ఎవరిని వదిలేటో అయినా